దా దా ఇటేసుకోండి, చైర్ ఇటేసుకోండి. ఇటు మాధవరావు సార్ ఇటు
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రెస్ మీట్లో ఉన్నానే, బయటకు వచ్చేస్తా. ప్రెస్ మీట్లో ఉన్నా బయటకు వచ్చేస్తా. ప్రెస్ బా మీడియా మిత్రులకు వందనాలు చెప్తూ, ముఖ్యంగా భారతదేశంలో ఒక డెబ్బై సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థ పైన సరి అయిన అవగాహన రాకుండా, అంటే దారిద్ర్య రేఖకు దిగువనున్న ప్రాంతాల్లో కానీ రిమోట్ విలేజ్లో కానీ భారతదేశం అంతా ఒకే విద్యా విధానాన్ని అమలుపరచడంలో అన్ని ప్రభుత్వాలు కూడా ఈరోజు విఫలమైనవని ఒక ముఖ్య ఉద్దేశంతో మా ప్రైవేట్ విద్యా వ్యవస్థ అంటే విద్యా పరిరక్షణ కొరకు ఈ నెల ఏడవ తేదీ ఉదయం పది గంటలకు స్టార్ట్ అయ్యి రెండు గంటలకు రామ్లీలా మైదానంలో దాదాపు లక్షల మందితో ప్రదర్శన జరపబోతున్నాం. మరి ఇట్టి ప్రదర్శనకు భారతదేశం అంతటా కూడా నలుమూలల నుంచి ప్రైవేట్ పాఠశాలలు ఏదైతే నిర్వహిస్తున్నారో ఆ యజమానులంతా కూడా దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి యజమానులే కాకుండా మా దగ్గర పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు బోధనేతర సిబ్బందిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. భారతదేశం అంతటా కూడా ఈరోజు గత పది రోజుల నుంచి అట్టుడుకుతూ ఉంది. ఈ రాంలీలా మైదాన్ ఏడవ తేదీ దాదాపు లక్షలాది జనం వచ్చి ప్రదర్శన చేసి ప్రైవేట్ విద్యా సంస్థనే కాకుండా ప్రభుత్వ విద్యా వ్యవస్థను కూడా, అంటే రెండు విద్యా వ్యవస్థలు రెండు కన్నుల్లాంటి, మరి రెండు వ్యవస్థలు అనేది మన అంటే పుట్టిన జీవికి ఒక మూలము. విద్య అనేది ఈరోజు ఒక ప్రాపర్టీగా మారుతూ ఉంది. కాబట్టి మరి విద్య పైన అనేక మంది లక్షల కోట్ల రూపాయల ఖర్చు జరుగుతూ ఉన్నాయి ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా కూడా లక్షల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నారు తల్లిదండ్రులు. మరి దీనికి ఇప్పటికీ కూడా ఒక అంతం అనేది ప్రపంచంలో ఎన్నో దేశాలు ఈరోజు మార్పు చెందినాయి విద్యా వ్యవస్థ పట్ల. మరి మన భారతదేశం ఎక్కడ వేసిన గొంగడి అలాగనే ఉంది. ఒక కామన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది రాలే ఇప్పటి వరకు కూడా.
అలాగే దేనిపైన కూడా యాక్ట్లో కానీ ఈవెన్ జీవోలో కానీ సరళతరమైన మార్పులు అనేటివి రాకుండా కేవలం బ్లాక్మెయిలింగ్ నడుస్తూ ఉంది. మరి ఒక వ్యవస్థలో విద్య అనేక రకాలుగా అన్ని రంగాల్లో ఈరోజు ప్రభుత్వం అనేక మార్పులు తీసుకొస్తూ ఉంది. కేవలం విద్యా వ్యవస్థను మాత్రమే కుంటు పెడతా ఉంది. మరి దీనికి కారణం ఏంటి అనేది అర్థం కావట్లేదు. అందుకే ఈరోజు దాదాపు మేము ఒక లక్ష మందిని దాదాపు ఒక భారతదేశం అంతటా కూడా దాదాపు కరస్పాండెంట్స్ అంతా కూడా ఏకమై ఉన్నారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఈరోజు నేషనల్ ఇండిపెండెంట్ స్కూల్ అలయన్స్ అనేది ఒక నీసా అనే ఒక పెద్ద సంస్థ ఏర్పడింది. మరి ఇది దాదాపు గత రెండు వేల పదకొండు నుంచి నిర్విరామంగా మా నేషనల్ అధ్యక్షులు కుల్భూషణ్ శర్మ గారు, వారు హర్యానాలో ఉంటారు. వీరు నిర్విరామంగా గత ఏడు సంవత్సరాల నుంచి అనేక రాష్ట్రాలు తిరిగి అందరినీ ఒకే తాటిపై తీసుకొచ్చి చాలా పెద్ద ఎత్తు కార్యక్రమం ఈరోజు రాంలీలా మైదాన్ ఒక ప్రపంచ చరిత్రలోనే ఒక గొప్ప ప్రదర్శనగా నిలవబోతున్నాం. మరి ఇట్టి చరిత్ర ఘట్టానికి ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో ఉన్న ప్రతి కరస్పాండెంట్ కూడా ఆ ప్రదర్శన అంటే ఉదయం పది గంటలకు ఏదైతే స్టార్ట్ అవుతుందో ఇంట్లో ముఖ్యంగా కొన్ని కార్యక్రమాలు ఏంటి అంటే ఏ చిన్న సంఘటన జరిగినా ఆ సంఘటనకు ఆ టీచర్ను, అక్కడున్న అటెండర్ను, అక్కడున్న కరస్పాండెంట్ను బాధ్యుడిగా చేసి అతన్ని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మరి మానవత దృక్పథంతో కేవలం ఆలోచన చేయకుండా కేవలం ఆ యొక్క సంఘ ఆ యొక్క సంబంధించిన స్కూల్ను మూసివేయడం జరుగుతూ ఉంది, అలాగే అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి అదే ప్రభుత్వ పరంగా చేయట్లేదు, కేవలం ప్రైవేట్ పాఠశాలలు అనగానే ఈ రకంగా మా దురదృష్టకరంగా భావిస్తూ ముఖ్యంగా అంటే ఈరోజు ఢిల్లీలో జరిగిన ఇలాంటి సంఘటనలు ఈవెన్ హైదరాబాద్లో జరిగింది, ఈవెన్ జూలపల్లిలో జరిగింది, భారతదేశం అంతటా కూడా పలు సంఘటనలు అయినాయి. కాబట్టి మేము గత మూడు నాలుగు నెలల నుంచి దఫాలుగా చర్చిస్తూ మరి ఈ సంఘటన ఇలాంటి పునరావృతం కాకూడదు, కేవలం అంటే మానవ తప్పిదం కావచ్చు, అది ఏదైనా చిన్న చిన్న సంఘటన జరగచ్చు, కేవలం ఈడ వ్యాపార రంగం కాదు ఇది, ఇది కేవలం విద్యారంగం. మరి ఇట్లాంటి విద్యారంగంలో మంచి నిపుణులు అందిస్తూ ఉన్నాం. మరి ఇట్లా నిపుణులు అందించే కార్యక్రమంలో వీరు చాలా తప్పుగా మమ్మల్ని భావిస్తూ కేవలం మమ్మల్ని దురుద్దేశపూర్వకంగానే ఇలా అరెస్ట్ చేయడం ఇది తప్పు అని ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం. అలాగే రెండో విషయం ఏంటంటే మాకు అనేక కోణాల్లో అనేక సంఘటనల్లో ఏ చూసినా ఈ సర్టిఫికెట్ లేదని ఆ సర్టిఫికెట్ లేదని అన్ని ఎన్ఓసీలు పెడుతూ కోట్ల రూపాయలు లక్షల రూపాయల టర్నోవర్ను మధ్యవర్తులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా అదొక బ్లాక్మెయిల్ గురవుతున్నాం కాబట్టి అలాంటివి కూడా ఉండకూడదని మేము భారతదేశం రేపు జరగబోయే ప్రదర్శనలో దీన్ని తప్పకుండా నినందిస్తూ ఉంటాం. అలాగే ఇంకొకటి ముఖ్యంగా మా భారతదేశంలో నడిచే పాఠశాలలు అన్నీ కూడా ప్రైవేట్ పాఠశాలలు తల్లిదండ్రులు ఇచ్చే వనరులు, మరి ఫీజులు, ఆ ఫీజులు అనేది కట్టకుండా ఉంటే చాలా ఇబ్బందికరంగా అవుతుంది. మరి ఫీజెస్ అనేటిది తప్పకుండా అవసరం, ఎందుకంటే ప్రభుత్వం చేయితే లేదు, మేము తెచ్చేటి ఫైనాన్స్లో తెస్తూ ఉన్నాం. మరి ఆ ఫైనాన్స్లో తెచ్చినప్పుడు ఖచ్చితంగా మా పైన వడ్డీ వేస్తూ ఉన్నారు. అలాగే బ్యాంకులలో తెస్తూ ఉన్నాం, వడ్డీ వేస్తూ ఉన్నారు. ఈరోజు మున్సిపల్ ట్యాక్సీ మా ఇళ్ళలో వచ్చి ఈరోజు ముప్పై ఒకటిలో మొన్న దాదాపు డప్పు కొట్టడం జరిగింది, దర్వాజాలు తీస్తామని బెదిరించడం జరిగింది. మరి ఈ రకంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా పోల్లు ఎక్కించి కరెంట్ కట్ చేస్తూ ఉంటున్నారు. మరి ఈ సందర్భంగా మేము తల్లిదండ్రులు కోరేది ఏంటంటే, ఎంతైతే పాఠశాలలో మీరు జూన్ మాసంలో ఫీజు మాట్లాడుకుంటున్నారో తప్పకుండా ఫీజు చెల్లించాల్సిన బాధ్యత ఆ తల్లిదండ్రులకు ఉన్నది. సమాజం కూడా ఆలోచన చేసి ఫీజులు కట్టాలని చెప్పాలి. ఎందుకంటున్నానంటే ఫీజు కట్టకుంటే పాఠశాల నడవడం చాలా ఇబ్బందికరం. ఒక్కొక్క టీచర్కు మేము జీతాలు ఇవ్వాలి అంటే మూడు నెలలు నాలుగు నెలలు ఆగడం కారణం ఎవరు అంటే ఆ యొక్క ఆర్థిక భరోసా మాకు లేకపోవడం. ఈ మధ్య మూడు నాలుగేళ్ల కాలంలో చూస్తూ ఉన్నాం, పాఠశాల ఫీజులు కట్టాలి అంటే ప్రతి పాఠశాలకు ఏదో ఒక లీడర్ ఫోన్ చేయడం, ఏదో ఒక పర్సనాలిటీ ఫోన్ చేయడం వల్ల ఇబ్బంది గురవుతా ఉన్నాం. ఈరోజు అనేక పాఠశాలలో కూడా లక్షల రూపాయల డ్యూస్ ఉన్నాయి. మరి ఈ సందర్భంగా నేను కోరేది ఏంటంటే తల్లిదండ్రుల్ని ఫీజు కట్టకుంటే, ఫీజు కట్టలేని పరిస్థితి ఉంటే మా అసోసియేషన్ కనుక తెలిపినట్లయితే ఒకవేళ ఏదైనా ఒకటి రెండు అటు ఇటు ఉండి దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. ఇన్ కేస్ ఆఫ్ లేకుంటే ప్రభుత్వ పాఠశాలలు చాలా ఉన్నాయి, ఇలా రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. మరి తప్పకుండా అందులోకి వెళ్ళి ఈ ఏదైతే మాకు ఫీజు పేమెంట్ చేసేదే తప్పకుండా ఫీజు అనేది అవసరం. మరి తప్పకుండా తల్లిదండ్రులు దీన్ని అన్యదా భావించకుండా ప్రతి పాఠశాలకు ఏదైతే చెల్లించాల్సిందో తప్పకుండా ఫీజు చెల్లించాల్సిన బాధ్యత కూడా ఉంది. దీనిపైన కొన్ని కేసులు అయినాయి కాబట్టి డిఈఓ పరంగా కానీ ఈవెన్ డిఎస్సి పరంగా కానీ మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి, ఫీజు కట్టలేదంటే హాల్ టికెట్ ఇవ్వలేదు, మీరు హాల్ టికెట్ ఇవ్వండి అని. మరి మేము మా దగ్గర వచ్చేసరికి మాత్రం ఏ మున్సిపల్ ట్యాక్స్ మాత్రం ఆగట్లేదు, ఎలక్ట్రిసిటీ ఆగట్లేదు, ఫినాన్స్ ఆగట్లేదు, బ్యాంకులు ఆగట్లేదు, తెచ్చిన కాడ ఎక్కడ కూడా ఈవెన్ టీచర్ సాలరీ కూడా ఆగట్లేదు. మరి ఈ సందర్భంగా తల్లిదండ్రులు మేము ముఖ్యంగా కోరేది ఏంటంటే మీరు ముందు ముందు రాబో రోజుల్లో ప్రైవేట్ పాఠశాల చేర్పించారు అంటే ఫీజు కట్టక తప్పక మానదు. ఒకవేళ ఫీజు కట్టనిచో మేము నోటీస్ సర్టిఫికేట్ కనుక ఇవ్వనట్లయితే మా సంఘం అంతా కూడా మేము ఎక్కడ కూడా పాఠశాలలో చేర్పించుకోమని కూడా మేము తప్పకుండా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే అనేక రకాలుగా ఈరోజు అంత సర్వే చేసే ఉంది. ఇంకొక ముఖ్యంగా తల్లిదండ్రులు చెప్పేది ఏంటంటే మా పాఠశాలలు కనుక మూసివేసినట్లయితే మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకు ఎందుకంటున్నానంటే కార్పొరేట్ సెక్టార్లో ఈరోజు ఐదు లక్షలు, పది లక్షలు, ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షలు, తొమ్మిది లక్షలు చక్కగా దొరకట్లేదని మాలాంటి చిన్న చిన్న పాఠశాలకు వస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే కేవలం మా ఎక్స్పెండిచర్ ఎంత ఉందో, మా సాలరీస్ ఎంత ఉన్నాయో, మేము ఎంతైతే ఖర్చు పెడుతున్నామో అంత ఉపాధ్యాయులను నిర్మించి ఆ రకంగా చదువు మంచి ట్రైనింగ్ ఇస్తూ దయచేసి తల్లిదండ్రులందరూ కూడా రాష్ట్రమంతటి కూడా మేము కోరేది ఏంటంటే ఈ ఫీజు అనేది రేపు ఢిల్లీలో ఏదైతే రామ్లీల్ మైదానం ఉందో అదంతా కూడా ప్రదర్శన చేయబోతున్నాం. తప్పకుండా ఒక మంచి యాక్ట్ ప్రైవేట్ మాకు అన్ని రకాలుగా ఫెసిలిటీస్ కల్పిస్తూ మేము ట్రైనింగ్ చేస్తూ ప్రభుత్వ పనులు జరిపే విధంగా దీన్ని ముందు తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి భారతదేశం అంతా కూడా ఈ యొక్క విద్యా విధానాన్ని మార్చాలి. అది ప్రైవేటా ప్రభుత్వాన్ని కాకుండా ప్రతి ఒక్కడికి చదువు, నాణ్యమైన విద్యను అందించడం కోసం కేవలం ప్రైవేట్ పాఠశాల అనగానే కమర్షియల్ అని ఇంకేదో అని ఇంకేదో అని ఆ నానుడిని తీసేయాలి, భద్రత కల్పించాలి. సమాజంలో మేము చేసే ఒక గొప్ప అంటే ఒక దేశ రక్షణ కోసం, దేశ భద్రత కోసం కష్టపడుతున్నాం. ఒక మంచి విద్యా విధానాన్ని అందించడం కోసం కష్టపడుతున్నాం. మేము రియల్ రియల్ దేశభక్తులమని ఈ పత్రికా విలేకరులకు మరొక్కసారి మేము శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాం. ఈ చక్కటి అంటే మేము మా ఇచ్చిన సందేశాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరికి రేపు రాష్ట్రమంతటా వచ్చేటట్టు ఇవ్వాలని మరొక్కసారి కోరుకుంటూ జై ట్రస్మా, జై జై ట్రస్మా. రేపు ఏదైతే ఆ ఢిల్లీలో జరిగే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా రావాలని మరొక్కసారి రాష్ట్ర పక్షాన పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మా శ్రీనివాస్ గారు.
అని సేవ్ ఎడ్యుకేషన్ అనే నినాదంతో దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి ప్రైవేటు విద్యా సంస్థల కరస్పాండెంట్స్ మరియు టీచర్స్ అందరూ రామ్లీలా మైదానంలో జ జరిగే సదస్సుకి లక్షల సంఖ్యలో హాజరై విద్యా సదస్సుని మేము దాన్ని దేశంలో ఒకే ఒక్క విద్యా విధానం ఉండాలని కోరుతూ, ఎందుకంటే ఈ మధ్యకాలంలో నీట్ కావచ్చు, జైన్ మే ఐఐటి మెయిన్స్ కావచ్చు, ఇవన్నిటికీ ఒకే దేశంలో ఒకే పరీక్ష ఉంటుంది. కాబట్టి ఈ పరీక్షా విధానంలో states wise different different syllabus ఉంది. సిబిఎస్ఈ అని, ఐసిఎస్ఈ అని, స్టేట్ సిలబస్ అని. ముఖ్యంగా ఈ mathematics, physics, chemistry, biology subject అని దేశం మొత్తంగా ఒకే ఒక్క సబ్జెక్ట్ని ఉంచాలని మేము అందరము మా దేశం నుంచి, మా విద్యా వ్యవస్థ నుంచి కోరుతున్నాం. కాబట్టి దీనిపై చలో ఢిల్లీ కార్యక్రమం రామ్లీలా మైదానంలో అందరూని చేరుకోబోతున్నాం.